నమస్కారం అండి. ఎంఆర్ గ్రూప్స్, ఎంఆర్ వర్క్స్లో వర్క్స్ చేస్తున్న వారికి, వర్క్స్ చేయాలనుకున్న వారికి తెలియజేయండి ఏమనగా, చాలామంది మా యూట్యూబ్ ద్వారా work from home Andhra, Telangana అన్ని జిల్లాల ప్రాంతాలలో మా ద్వారా వర్క్స్ చేసుకున్న వారు చాలామంది ఉన్నారు. బాగా చేస్తూ వాళ్ళు నెల నెల ఆదాయం పొందుతున్న వారికి చాలా సంతోషకరం. మరియు కొత్తగా వర్క్ తీసుకున్న వారు కూడా వర్క్ బాగా చేసి నెలకి ఎక్కువగా వర్క్ చేసి ప్రతి నెల నెలకి సరిపోయే ఆదాయం పొందాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్, కొత్తగా వర్క్ని పొందడం. యాక్చువల్లీ ఎంఆర్ వర్క్స్లోని ఈ వర్క్ని ఎలా పొందాలి, ముఖ్యంగా ఏ విధంగా పొందవచ్చు అనే అంశంపై మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. mvr works యూట్యూబ్లోని షార్ట్స్లో చూస్తున్నారు చాలామంది. అంటే షార్ట్స్లోనే మేము రిలీజ్ చేస్తున్నాం, అంటే వర్క్ ఇలాగిస్తున్నాం. ముఖ్యంగా టైలరింగ్ వర్క్స్ చాలా వర్క్లు ఉన్నాయి. ఇప్పుడు టైలరింగ్ వర్క్స్ కోసం మనం మాట్లాడుకుంటున్నాం. ఈ టైలరింగ్ వర్క్స్ చేస్తున్న వారు షార్ట్స్లోని చాలామంది చూసి ఇంటి దగ్గరే ఖాళీగా ఉంటున్న చాలామంది మహిళలు, టైలరింగ్ వచ్చిన వారు, అలాగే అనువైద్యులు వాళ్ళ దగ్గర వర్క్ లేక మాకు వర్క్ ఇవ్వమని మమ్మల్ని సంప్రదిస్తున్నారు. చాలా సంతోషకరం. అయితే దీంట్లోని వర్క్ని మా నుంచి ఎలా పొందాలి? ముఖ్యంగా మీరు షార్ట్స్ చూసిన తర్వాత దాని మీద డిస్ప్లే కనిపిస్తున్న నెంబర్ మీద మీరు కాల్ చేస్తున్నారు. అయితే ముఖ్యంగా కాల్ చేయాలనుకున్న వారికి సమయం చెప్తున్నాం. ఉదయం 10 గంటల నుంచి 4 గంటల లోపు ఫోన్ చేయవలసి ఉంటుంది. దీన్ని మమ్మల్ని మన్నించి ఆ సమయాన్ని పాటించండి ప్లీజ్. దయచేసి ఈ సమయపాలన ముఖ్యం. అలాగా ఆదివారం పూట సెలవు, అలాగా ప్రభుత్వ సెలవు దినాలు సెలవు, అలాగే పండగల దినాలు కూడా సెలవు దినాలు. సెలవు దినాల్లో దయచేసి ఎవరు కాల్ చేయకండి. అలాగే ప్రభుత్వ సెలవు కూడా కాల్ చేయకండి. ఎందుకంటే స్టాఫ్ అంతా ఆ రోజు సెలవు దినం ఉంటారు, వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది కలుగుతుంది. దయచేసి ఈ ఖాళీ టైంలోని మీరు ఉదయం 10 గంటల నుంచి సాయంకాలం 4 లోపు సంప్రదించవచ్చు. ఒకవేళ మీకు ఆ ఫోన్లోని మీకు రింగ్ లిఫ్ట్ చేయకపోతే దాంట్లో మీ పేరు, మీ ప్రాంతము మెసేజ్ పెట్టండి. మీరు తప్పకుండా సంస్థ వారు ఫోన్ చేస్తారు. ఇది ఒక మీరు మాతో మాట్లాడాల్సిన విషయాన్ని మీకు తెలియజేశాను. నెక్స్ట్, ఈ వర్క్ ఎలా పొందొచ్చు? దీంట్లోని ఒకటి వర్క్ ఫ్రమ్ హోమ్, ఉచిత వర్క్ ఫ్రమ్ హోమ్. దీనికి ఎటువంటి పైకం కూడా చెల్లించిన అవసరం లేదు. ఓకే, ముఖ్య ప్రధానంగా ఇదివరకు మేము ఇలాగనే ఇచ్చాం, అంటే ఉచితంగానే ఇచ్చాం. అయితే ఈ ఉచితంగా ఇవ్వడం వల్ల చాలామంది కుర్తీ మెటీరియల్, నైటీలు, లంగాలు అటువంటి మెటీరియల్, అలాగే గుడ్డ సంచులు కూడా ఇచ్చాం, సారీ పెట్టికోట్స్. ఇవి బయటకు పట్టుకు వెళ్ళిన వాళ్ళు మళ్ళీ మనకి తిరిగి ఇవ్వలేదు. వాళ్ళకి ఉపాధి కల్పించాలి, అయ్యో ఇంట్లోనే టైలరింగ్ వాళ్ళు ఇంటి దగ్గరే ఇబ్బందిగా వాళ్ళకి ఏదో ఉపాధి కల్పించాలని అంశంపై మేము ఈ ప్రాజెక్ట్ని తయారు చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. చాలామంది ఈ కొన్ని వేల మంది దీనివల్ల చాలా డబ్బు నష్టపోయి ఉన్నాం. ఈ మనకు వర్క్ ఇచ్చేవాళ్ళు కూడా వర్క్ మనకి ఇవ్వడం మానేసేవారు, ఎందుకంటే వాళ్ళ బట్ట మనం ఇవ్వలేదు కనుక ఆ నష్టాన్ని మేము భరించవలసి వచ్చింది. ఎందుకంటే అది మరి ఎంత నష్టం అనేది మీరు ఒకరే కావచ్చు, మేము అందరికీ ఇవ్వగా మీకు ఒకరిగా అనిపించవచ్చు, కానీ ఇలాగా చాలామంది ఇవ్వకపోవడంతో సంస్థకి చాలా నష్టం వాటిల్లింది. దీనివల్ల మేము అందరికీ ఇవ్వలేకపోయాము. అయితే ఈ విషయంలో మేము ఏం చేసామంటే ఎక్కువ మెటీరియల్ కావాల్సిన వాళ్ళు, అంటే ఎక్కువగా పని చేసుకొని నెల ఆదాయం ఎక్కువగా సంపాదించాలనుకున్న వాళ్ళకి మినిమం ఆ బట్టకు సరిపోయే సెక్యూరిటీ డిపాజిట్ అని పెట్టడం జరిగింది. దాని మీద సెక్యూరిటీ డిపాజిట్ పట్టుకెళ్ళిన వాళ్ళు నెలకి ఆదాయం వాళ్ళకి సరిపడా ఎక్కువ సంపాదించుకోగలుగుతారు. ఉచితంగా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఉచితంగా చాలా తక్కువ, మీకు నెల ఆదాయం చాలా తక్కువ ఉంటుంది, ఉచితంగా ఇస్తారు. దీనికి కావాల్సినవి ఏంటంటే మీ పేరు నమోదు చేసుకొని ఈ www.mvrworksలోని దాంట్లో .comలోని మీరు వెబ్సైట్లోకి వెళ్తే ఆ వెబ్సైట్లో అప్లికేషన్ ఉంటుంది. ఆ అప్లికేషన్ ఫిల్ చేసి మీ పేరు ఇస్తే మీకు తప్పకుండా కాల్ చేస్తాం. లేదు మరీ మీకు అర్జెంట్ అయితే లెటర్కి వాట్సాప్లో మీరు ఒక లెటర్ రాసి పెట్టుకోవచ్చు. లేదు మరీ అర్జెంట్ అయితే మీరు మా సంస్థకే వచ్చి సంప్రదించవచ్చు. ఓకేనండి. ఈ విధంగా నెంబర్ 1 వర్క్ ఫ్రమ్ హోమ్ ఉచితం, దానికి పూర్తిగా ఉచితం, ఎవరికి ఎటువంటి పైకు చెల్లించవసరం లేదు. ఎటువంటి పైకు చెల్లించినా మీరు దానికి రసీదు పొందండి, ఉచితం. నెక్స్ట్ ఈ చిన్నది సెక్యూరిటీ డిపాజిట్ పట్టుకెళ్ళి మీరు ఇంటికి బట్ట పట్టుకెళ్ళచ్చు, అలాగే ఎంత కావాలంటే అంత పట్టుకెళ్ళచ్చు. నెక్స్ట్ మీ ప్రాంతంలోనే మీతో ఇంకో నలుగురితో ఉండి పని చేయించుకోవాలనుకున్న వాళ్ళు దాన్ని ఫ్రాంచైజ్కి ఇచ్చాం. ఫ్రాంచైజ్ అంటే మీరు ఎక్కువ మెటీరియల్ పట్టుకెళ్ళి మీ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు, ఇంకా మీతో ఉన్న టైలరింగ్ వాళ్ళు కానీ అటువంటి వాళ్ళకు మెటీరియల్ ఇచ్చుకొని మీరు లాభం పొందుతూ వాళ్ళకి ఎంతో ఇచ్చి ఇంటి దగ్గరే వాళ్ళకి ఉపాధి కల్పించడం, మీ ద్వారా మరొక 10 మందికి ఉపాధి కల్పించాలనేది మా ఒక ముఖ్య ఆలోచన. మీ ద్వారా 10 మందికి ఉపాధి కల్పించి బాగా కుట్టిన వారై ఉండాలి. మేము ఒక మొదటిసారి శాంపిల్గా ఇస్తాం. ఆ శాంపిల్ మెటీరియల్ కుట్టి మాకు అప్పు చెబితే అది ఎలా కుట్టారో తెలిసిన తర్వాత మీకు ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఫ్రాంచైజ్ వాళ్ళకి. Next stock point. ఈ స్టాక్ పాయింట్ అనేది జిల్లా వారీగా ఒకటి ఇస్తాం. ఈ స్టాక్ పాయింట్ పెట్టుకున్న తర్వాత వాళ్ళ నుంచి అనేక, ఉదాహరణకి ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక కొరియర్ సర్వీస్ ఉంది. ఎవరో ఒక కొరియర్ సర్వీస్ తీసుకుంటే నవతాయి ఉండొచ్చు, ఎస్ఎం ఏదో ఉండొచ్చు, అది ఒక జిల్లాకు ఒకటే ఉంటుంది. వాళ్ళ నుంచి ఆ ప్రాంతం అందరికీ సప్లై చేసుకొని ఆ సప్లై మీద ఉన్న కమిషన్ లాభాన్ని పొందుతారు. అది మీ సంస్థకు వచ్చి సంప్రదించాలి. అది జిల్లా వారీగా పెట్టుబడి పెట్టి మినిమం పెట్టుబడి స్టాక్ పాయింట్ అక్కడే పెడతాం. ఆ స్టాక్ పాయింట్ మీద మంచి లాభదాయకం కూడా పొందవచ్చు. ఇది మూడు అంశాలు. ఒకటి ఉచిత వర్క్ ఫ్రమ్ హోమ్, రెండు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇన్వెస్ట్ అంటే security deposit work from home అంటే మెటీరియల్ ఎంత అయితే అంత పెట్టుకొని పట్టుకొని జరుగుతుంది. నెక్స్ట్ ఈ పెట్టుబడి లేని వాళ్ళు కూడా ఉంటారు. అటువంటి వాళ్ళు మీరు ఎవరైనా మీ ప్రాంత పెద్దలు కానీ మీరు ఎవరైనా ఉంటే షూరిటీ పెట్టుకుని బట్ట పట్టుకెళ్ళవచ్చు. వాళ్ళు కూడా మేము మరి ముఖ్యంగా పూర్తిగా ఉచితం అనేది హ్యాండిక్యాపర్కి అండ్ భర్త కోల్పోయిన వాళ్ళకి పూర్తిగా ఉచితంగా సహకారం చేస్తాం. ఇది మా స్వచ్ఛంద సంస్థ, మీ ప్రాంతంలో స్వచ్ఛంద సంస్థ ద్వారా జరుగుతుంది. ఇది ఈ విధంగా మీరు ఒకటి టైమింగ్ పాటించండి. Morning 10 to evening 4 o'clock call చేయండి ప్లీజ్. రెండు, ఆదివారం పండగ సెలవులు, సెలవు దినాలు, ఆ టైంలో ఫోన్ కాల్ చేయకండి ప్లీజ్. నెక్స్ట్ ఏమైనా అర్జెంట్ అయితే మీరు మెసేజ్ పెట్టుకోండి. మరీ అర్జెంట్ అయితే ఈ వెబ్సైట్కి వెళ్ళి దాంట్లో మీ మెసేజ్ పెట్టండి. రెండు, వర్క్ ఫ్రమ్ హోమ్, ఉచిత వర్క్ ఫ్రమ్ హోమ్. రెండు, డిపాజిట్ మంత్లీ ఇన్కమ్ బేస్ ఎక్కువ పెంచుకోవడం. నెక్స్ట్ మీ దగ్గరే అక్కడ ఉన్న మీ టైలరింగ్ మీ చుట్టు ప్రాంతంలో ఉంటే మీరుండి చేయించుకున్నది అది పెద్దది, అది ఫ్రాంచైజ్గా ఉంటుంది. మూడు, జిల్లాలోని స్టాక్ పాయింట్. ఈ స్టాక్ పాయింట్ కూడా చాలా బాగుంటుంది. దీనికోసం కూడా ఆలోచన చేయండి. అప్పుడు ట్రాన్స్పోర్ట్లు మనం మిగులుతాయి. అంటే అందరికీ ట్రాన్స్పోర్ట్ మిగిల్చుకోవడం కోసం ఆ లాభాలన్నీ ఆ స్టాక్ పాయింట్ ఆయనకి ఇవ్వడం కోసం ఇది ఈ విషయాన్ని మీరు తెలుసుకొని నెక్స్ట్ ఏంటంటే షార్ట్లో చూడడం కన్నా యూట్యూబ్లో చూసి దయచేసి యూట్యూబ్లో పూర్తి వివరాలు చూడండి, చదవండి, తెలుసుకోండి. మీరు ఎటువంటి రూపాయి చెల్లించాలనుకున్న సంస్థకు సంప్రదించి అన్నీ చూసి తెలుసుకొని ఆలోచించి నిర్ణయం తీసుకొని మీరు ఇవ్వాల్సిన అమౌంట్ చేసిన దానికి ప్రతిదానికి రిసిప్ట్ పొందండి. ఓకే, నమస్కారం, ఉంటాను.